Hey guys, this is Anjali. Welcome back to our channel. So మేమైతే ఈరోజు vadapalli వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అంటే సెవెన్ వీక్స్ వెళ్తారంట కదా, మేము కూడా స్టార్ట్ చేసాం. నేను, మా సిస్టర్ అండ్ నా ఫ్రెండ్ కూడా. వాళ్ళైతే వైజాగ్ నుంచి వచ్చారు. నేనంటే ఇక్కడే రాజమండ్రిలో ఉంటా కాబట్టి ఇలా వెళ్తున్నాం. సో ఇదన్నమాట గుడి బయట ఏడు ప్రదక్షిణాలు చేయాలి. మేమైతే స్టార్ట్ అయిపోయాము, గుడి దగ్గరికి వచ్చేసాం. సో కొబ్బరికాయ, పువ్వులు, కాయిన్స్ కూడా తీసుకున్నాం ఏడు సార్లు తిరిగేటప్పుడు వేయడానికి. సో ఇలా అయితే ప్రదక్షిణాలు చేస్తున్నాం. ఇదైతే లైన్ అండి. ఏడు ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ లైన్కి వెళ్ళాం మేమైతే. గుడి ఎక్కడో ఉంది, లైన్ చూసారా ఎక్కడుందో. సో ఇంత ఈ లైన్ అంతటిని దాటుకొని వెళ్ళాలన్నమాట ఆ లోపలికి. ఇప్పుడు ఆ లైన్ నుంచి వచ్చాక ఇంకొక లైన్స్ ఉంటాయన్నమాట. ఇవి ఒక ఫైవ్ సిక్స్ ఉంటాయన్నమాట. ఈ లైన్స్ అన్నీ కూడా మనం దాటేయాలి. ఇవన్నీ దాటిన తర్వాత చూసారా ఎంత లైన్ ఉందో, ఇవన్నీ దాటాలి. సాటర్డే సాటర్డే చాలా జనం ఉంటారంట. నేను ఇంతకు ముందు వెళ్ళాను కానీ నేను సాటర్డే వెళ్ళలేదు ఎప్పుడూనా. సో ఇదే నేను సాటర్డే చూడడం. సో చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఇక్కడ పైకి ఎక్కాలి అంటే అటు లైన్స్ అన్నీ క్రాస్ చేసిన తర్వాత ఒక బ్రిడ్జ్లా ఉంటుందన్నమాట గుడివైపు వెళ్ళడానికి. సో కింద నుంచి అయితే ఈ జనాన్ని క్రాస్ చేసుకుని వెళ్ళలేరని ఇలా పైనుంచి వేశారు. సో మేమైతే ఆ బ్రిడ్జ్ ఎక్కుతున్నాం. ఇంకా అయిపోలేదండి, ఇంకా ఉంది. చూస్తే షాక్ అయ్యాను నేను కూడా. చూసారా ఈ జనం, ఇదంతా కూడా లైన్స్. ఇంకా ఆ లైన్స్ క్రాస్ చేసి వచ్చింది కాకుండా ఈ లైన్స్ అన్నీ క్రాస్ చేయాలి. అది కూడా ఫిఫ్టీ రూపీస్ లైన్ ఇది. సో మాకైతే అవన్నీ క్రాస్ చేశాక దర్శనం అయితే అయిపోయింది. లోపలైతే ఇలా ఉంది temple లోపల కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. కూర్చొని చక్కగా తినేసి దేవుణ్ణి అలా చూసుకుంటూ మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట బయటికి మొత్తం అంతా. సో మా దర్శనం అయితే ఫినిష్ అయిపోయింది. మేము బయటకైతే వచ్చేస్తున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకొక లైన్ ఉంటుందండి బయట కూడా. అంటే బ్రిడ్జ్లానే ఉంటుంది సేమ్. అంటే అటువైపు నుంచి ఇంకా దిగడానికి, అంటే కిందన ప్రదక్షిణాలు చేసిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇలా బాగా అరేంజ్ చేశారనమాట. సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇలా ఎక్కి పైకి ఎక్కి కిందకి దిగాలి. అటు సైడ్ నుంచి వే ఉంటుంది. వీళ్ళంతా కూడా ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు అనమాట. సెవెన్ టైమ్స్ గుడి చుట్టూ తిరుగుతారు. బయటకు వచ్చేసాక చాలా అయితే అమ్ముతూ ఉంటారనమాట. చిన్నపిల్లల బొమ్మలు, గాజులు, ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ మెయిన్లీ పువ్వులు, నెక్స్ట్ ఏమో మొక్కలు. అంటే మొక్కలు మనం ఇంట్లో వేసుకునే మొక్కలు. ఇదైతే ఈ మొక్కలన్నీ కూడా మనకి ఈచ్ వన్ ఫార్టీ రూపీస్కి అయితే ఇస్తున్నారు. సో మొక్కలు అనేవన్నీ మంచిగా దొరుకుతాయి. చూసారా, అటువంటి బొమ్మలు కూడా ఉంటాయన్నమాట. నేను రాధాకృష్ణ తీసుకుందామని చూస్తున్నా, బట్ అక్కడ లేదు. సో ఇలా అయితే మా ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అయింది. సో మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వైజాగ్ వదిన గోదావరి మర్దల్.